మామయ్య అందరు రమ్మని ఒకసారి.
ఉండండి సిరక్క, వీడియో తీసినా కదా తోడు బియ్యం ఉండండి. అయ్యో పాటలు ఎందుకు బంద్ చేసింది? వద్దా? వాని పాటలు వద్దా? మరి బంద్ చేసి
పెట్టండి, ఏం కాదు.
ఆ, ఇక్కడ
నా తల కూర్చోమ్మా.
ఆంటీ ఉమా ఆంటీ ఇట్లా
రండి, రండి.
అప్పటికి టీవీలో వస్తుంది వాయిస్ అంతా కట్ చేసి.
బాగానే రాజేశ్వరి.
కూర్చో అట్లా కూర్చో.
సార్ మంచిగా రైస్ గురించి.
ఇట్లా కూర్చో, అట్లా కూర్చో కొద్దిగా.
ఆనంద్ వచ్చే కదా, రమ్మన్. ఉన్నాడు.
ఆ, సరే ఏం కాదు ఏం కాదు.
ఓ అన్నయ్య అందరు వస్తుల్లా? ఆ? అదే మరి భోంచే భోంచే అందరు తోలి.
సరే సరే.
ఏం చేయాలి వాటిని? ఎత్తుకోండి రా.
ఇది ప్లేట్.
అటే దీని అటే గుంజు, ఎట్లా అట్లా అటే గుంజు.
అమ్మ అత్తలే నాటు అత్తలే. ఏ లే, అట్లా వస్తా కానీ మీరు మీరు లోపడైనా అది మీరు అక్కడ ఆగడాకులు వేసేట.
ఈసారి ఆయనకే అప్ప చెప్పింది ఇన్ఛార్జ్
శుక్రవారం పూజలు
అన్నయ్య మొత్తం నువ్వే చూసుకో అనేసి అప్ప చెప్పింది.
అందుకే
ఆ, రాండి ఇక అయిందా? ఇక అమ్మ మీరు అందరు నిమ్మలంగా ఓడిబియాలు పోసి
ఇగో అందరు కొబ్బరికాయలు అక్కడ బయట కొట్టండి.
వాన పడదు, మీరు టెన్షన్ పడకండి. సాయంత్రం ఐదు గంటల దాకా వాన రాదు.
దేవుడు కాపాడతాడు.
నేను ఆమె.
అంతే, దేవుడు కాపాడతాడు.
సాయంత్రం ఐదు ఆరు గంటల దాకా వాన రాదు, నేను చెప్తున్నా. పడదు, మీరు కానీ తొందర పడకండి. తడితే తడవండి ఒకసారి అమ్మవారి కోసం.
వెల్లుల్లేమో అమ్మాయి బండలింగాపురం వెల్లూరు రోడ్డు ఉండేది ఇల్లు. దగ్గర మూడు సంవత్సరాలు. ఇక అల్లుడికి అతనికి మళ్ళీ ఇక్కడ దగ్గరనే తర్వాత బండి ఉన్నది, ఇక స్కూటీ మీద పోతుంది.
సాంబార్ పోపించుకో పోపేనా సాంబార్ మీకే పట్టుకొచ్చిన. ఇగో ఇగో.
అన్నపూర్ణేశ్వరి ఆలయము ప్రతిష్టాపన కోరుట్లలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రతిష్ఠించబడినది. ఇది కోరుట్ల పటేల్ రోడ్లో ఉన్నది ఈ ఆలయము. ఇది అరవై ఆరవ సంవత్సరము వార్షిక వార్షికోత్సవం సందర్భంగా ఇవాళ వార్షికోత్సవం వార్షికోత్సవం జరుగుతున్నది. ఇంకే
ఇక్కడ ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం.
ఈ ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రజలు కూడా అందరూ సహకరిస్తుండ్రు, చాలామంది వస్తుండ్రు.
నాన్న నాన్న గిల్ల గిల్ల.
ఇక ముందు ముందు అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాము. ఈ భక్తులందరికీ మా యొక్క శుభాకాంక్షలు. డేట్ చెప్పలేను, డేట్ కూడా చెప్పలేను.
నమస్ నమస్కారం అండి. ఇక్కడ కోరుట్ల పట్టణంలోని పటేల్ రోడ్డు కాల్వగడ్డ ప్రాంతంలో ప్రతి ఏడు ఇక్కడ అన్నపూర్ణేశ్వరి ఆలయ వార్షికోత్సవం అయితే బ్రహ్మాండంగా చేస్తారు. ఇది గత అరవై ఏడు సంవత్సరాల నుండి మాత్రం ఎంతో అభివృద్ధి చెందుకుంటా ఇప్పుడు ఇప్పుడు కాకుండా మా మును ముందు అంటే మా తాతయ్యలు నాన్నల కాలం నుండి ఈ గుడి ఎంతో అభివృద్ధి చెందింది. ఇక్కడ ఎక్కడెక్కడో భక్తులు మాత్రం చాలా మంది వచ్చేసి ప్రతి సంవత్సరము ఇక్కడ అందరూ వారి వారి మొక్కులు తీర్చుకొని ఘనంగా ఈ పూజనైతే నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ అన్నపూర్ణేశ్వరి ఆలయ వార్షికోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది. అందరూ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా అందరూ సహకరిస్తున్నారు. ఈ అభివృద్ధి ఇంకా ఈ గుడి అభివృద్ధి ఇంకా ముందు ముందు మంచిగా జరగాలి, ఇంకా అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.